tenali లో గంగానమ్మపేటలో భారీ సెట్టింగ్ల మధ్య వినాయక చవితి ఉత్సవాలను సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఘనంగా నిర్వహిస్తోంది. ఈ వేడుకలకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని వినాయకుడిని దర్శించుకున్నారు. స్థానిక గంగానమ్మపేటలో భారీ సెట్టింగ్ల మధ్య వినాయకుని చతుర్థి పూజలు కన్నుల పండుగగా నిర్వహించారు. సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సెట్టింగ్ వేసి భారీగా విద్యుత్ అలంకరణలు ఏర్పాటు చేసి భారీ వినాయకుడిని సుందరంగా విశేషంగా తీర్చిదిద్ది ఘనంగా పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ యొక్క ఆధ్యాత్మికతను, ఉత్సవాల నిర్వహణను అభినందించారు. భారీ లైటింగ్లు, సెట్టింగ్ల మధ్య వినాయకుని యొక్క చవితి ఉత్సవాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు అలాగే స్థానిక భక్తులు పాల్గొన్నారు.
నమస్కరామి. జై బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్. సర్వదేభ్యో నమః. అందరం దేవేభ్యో నమః. దత్తాయ నమః. వేతే నమః. గురుభ్యో నమః. నమః. గురురాయ నమః. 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 హరివల్లభాయ నమః. యోగాయ నమః. మృదాయ నమః. నమః. లోకవినాశిని నమః. ధర్మయాయ నమః.